40 దాటిన మహిళల్లో, పీరియడ్స్ మొదలైన ఆడపిల్లల్లో బోన్ స్ట్రెంత్ తగ్గడం, నడుం నొప్పులు, జుట్టు ఊడిపోవడం, షార్ప్నెస్, జ్ఞాపక శక్తి తగ్గడం, ఆందోళనకి కారణం హార్మోన్స్ బ్యాలెన్స్గా లేకపోవడమే. అందుకే ఫైటో ఈస్ట్రోజన్స్ అందించే ఈ laddu రోజుకొకటి తింటే సరి. దీనికోసం omega 3, magnesium, phosphorus, selenium, iron, thiamine వంటివి పుష్కలంగా అందించే అవిసె గింజలు, నువ్వులు, పల్లీలు దోరగా వేయించి పక్కకు తీసేసి 2 టేబుల్ స్పూన్స్ బ్రౌన్ రైస్ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు కాస్త నెయ్యిలో అవకాశం ఉన్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్స్ వేయించి తీసేసి బోన్ స్ట్రెంత్ని పెంచే ఎడిబుల్ గమ్ గోందుని అదే నేతిలో వేయిస్తే ఇలా పాప్కార్న్లా పొంగుతుంది. ఇప్పుడు అన్నిటినీ చల్లారనివ్వాలి. అలానే 1.5 కప్పు బెల్లం తురుము కాస్త నీళ్లు వేసి కరిగించి వడపోసుకొని చిక్కబడే వరకు 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. చల్లారిన దినుసులన్నీ మిక్సీ పట్టుకుని కాస్త యాలకులు, శొంఠి పొడి, బెల్లం పాకం, వేయించిన డ్రై ఫ్రూట్స్, కాస్త నెయ్యి వేసి ఉండలు చుట్టుకొని తినేయడమే. Thank you for watching.